నేను అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు ఇది వచ్చింది ఈ చట్టం, ఇప్పుడు సుప్రీంకోర్టు వర్డిక్ట్ వచ్చింది, ఇప్పుడు ఇన్ని పైసలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళ వివరాలు డిస్క్లోజ్ చేయాలంటే అదానీలు అంబానీలు ఇలాంటి వాళ్ళందరూ బయటపడిపోతారు కదా, వాళ్ళు అంగీకరిస్తారా? వాళ్ళు ఏదో వే అవుట్ చూసుకొని ఉంటారు కదా ఇప్పటికి.
వాళ్ళుగా వెళ్ళరండి సుప్రీంకోర్టుకి. చిన్న చిన్న కంపెనీలు ఉంటాయి, ఏవైతే పొలిటికల్ ఇది ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చే వాళ్ళ ద్వారా వీళ్ళు వేయించుకుంటారు.
ఓకే.
పెద్ద శక్తులు ఎప్పుడు బయటకు, పెద్ద చేపలు ఎప్పుడు బయటకు కనపడవు. వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకు అదాని ఉన్నాడు. అదాని అనూహ్యంగా పెరిగాడు ఎన్డీఏ సమయంలో. ఆ పెరుగుదల మీద హిండెన్బర్గ్ ఏదో వాళ్ళ రిపోర్ట్ కూడా ఇచ్చారు అంతర్జాతీయంగా. దాని మీద పలు వివాదాలు కూడా జరిగినాయి. ఇప్పుడు ఆ వివరాలన్నీ ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇది వెళ్ళాలి, అదాని గ్రూప్ వెళ్ళాలంటే ఆ వివరాలన్నీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నట్టుగా తన యొక్క ఆ యొక్క నైజాన్ని ఎవడు బయట పెట్టుకుంటాడు? అందుకనే స్మాల్ ప్లేయర్స్ ఉంటారు. ఆ స్మాల్ ప్లేయర్స్ ద్వారా వీళ్ళు ఇప్పుడు కథ నడుపుతారు.
ఓకే. సో చూశారు కదా శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ small players that applies even to the state regional parties. మీకు అంటే మీ దగ్గర సమాచారం ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరు కూడా భారత రాష్ట్ర సమితి స్థాయికి మీరు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా మీరు నిధులు సేకరించారు, 873 కోట్ల రూపాయలు. వాళ్ళకి మీకు పెద్ద తేడా లేదు. సో రీజనల్ పార్టీస్లో మీ ప్రావెస్నెస్ని మీరు నిరూపించుకుని చాలా రీజనల్ పార్టీస్ ఉన్నాయి. ఆ మాటకు వస్తే సమాజ్వాదీ పార్టీ, భారత్ ఇది బహుజన్ సమాజ్ పార్టీ, వాళ్ళు కూడా ఎక్కడున్నారో అర్థం కావట్లా. ఎన్సిపి, మహారాష్ట్రలో ఉన్న పెద్ద పార్టీ శివసేన, ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? వీళ్ళందరినీ సర్పాస్ చేసి మీరు అలా ముందుకు వెళ్ళగలిగారు.
ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ వీళ్ళందరూ కూడా ఏది వాళ్ళ బ్లాక్ మనీని వైట్ చేసుకోవటానికి లేదా విరాళాలు ఇచ్చామని చెప్పుకోవటానికి పనికొచ్చేటటువంటి స్థాయి వాళ్ళు ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని అప్రోచ్ కావటం అనేది సహజమైనటువంటి పరిణామం. అధికారంలో మేము ఉన్నాం కాబట్టి, రేపు మళ్ళీ రాబోతున్నాం కాబట్టి వాళ్ళు సహజంగా వాళ్ళు ఇచ్చుంటారు. కానీ ఏదైతే ఎస్బీఐ వాళ్లకు ఇవ్వటం, ఎవరెవరు ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేదాన్ని ఏ ఏ పార్టీలకు ఇచ్చారు చెప్పాల్సిందని చెప్పటమే కాకుండా మీ దగ్గరే బాండ్లు ఉండి ఇంకా ఆ పార్టీలకు సేల్ చేయనటువంటి వాటిని వెనక్కి ఇచ్చేయమని కూడా చెప్పింది.
కోర్టు తీర్పులో వెనక్కి ఇచ్చేయండి ఆ డిపాజిట్స్, మీ దగ్గర ఉన్నటువంటి బాండ్స్ వెనక్కి ఇచ్చేసేయండి, ఎవడైతే డిపాజిట్ చేశాడో వాడికి ఇచ్చేసేయండి అని కూడా చెప్పింది. ఇవన్నీ ఈ శరాలు ఇక మేము ఎలా పెరిగాము అనే దానికి మేము పెరగటం అన్ని రంగాల్లో పెరిగాము. మేము ప్రజల ఆదరణలో పెరిగాము, ప్రజలకు సౌకర్యాలు మెరుగుపరచడంలో పెరిగాము, స్కూళ్ళను నిర్మించడంలో పెరిగాము, హాస్పిటల్ నిర్మించడంలో పెరిగాము, సౌకర్యాలు కల్పించడంలో పెరిగాము, ప్రజా జీవన ప్రమాణాలు పెంచాము, అన్నిట్లో పెరిగాము. ఇందుట్లో కూడా పెరుగుంటాం, పెద్ద సబ్జెక్ట్ కాదు కదండి ఇది.